కదా.
ಎಲ್ಲರೂ కుశలమే కదా?
అయితే నేను కొత్తగా కట్టించిన కొలువు సావుడి కస్తూరి కందములతో నీల గోమేధికములతో బహు శృంగారముగా అలంకరించి ఉన్నారా.
ఏముండదా? తమ ఆజ్ఞ మేరకయ్యా.
తక్షణమే కొలువు తరపరిచేవాళ్ళరా.
ఆహా,
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రెడ్డి. కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావుడి బయలుదేరాడు.
కుర్చీలా
రెడ్డి వారి సింహాసనం అది.
అయితే నేను నువ్వు మీ నాయన చంపించిన బాడీ కుర్చీ పద్దన్నేకేసుకొని వెళ్ళిపోతారు.
దీనిపైకి నువ్వు ఎక్కకూడదు. మేము ఎక్కచ్చు, ఎక్కకూడదురా.
ఊరంతా బాడీ కడతా ఎవరు కూర్చొని జాగ్రత్త అంట.
రెడ్డి వారి సింహాసనం అది, మేము ఎక్కచ్చు.
నువ్వు సరే, నువ్వు నేను కొట్లాడుకుండేది వద్దు. నువ్వు నేను గలాట్ మాడిబిడ సుమ్నే ఇది ఇంక రాదే కన్నడ. ఎవరినైనా అడుగుదాం. పెద్దప్ప రా పెద్దప్ప, న్యాయం చేతులు బాగా లావుగుండవు దున్నపోతు మగము.
ఏయ్, భవానీ అలాగనే.
ఆ దేవుడు నిట్టుండవురా. దేవుడికే హాయిగా ఉన్నాడు ఈ మానవుడే, బాధలు పడుతున్నాడు ఈ మానవుడే. కాదు పెద్ద కాదు పెద్ద నాయన, అయ్యప్ప చిన్నాడు చెప్పినాడు ఆడున్న సింహాసనము చెప్పినాడు పెద్దప్ప, దాని మీదకి నేను మెక్కకూడదంట.
ఏమినాయనా? నిజమేరా, వై చెప్పింది పెద్దోడు కాబట్టి ఆయన ఎక్కొచ్చు, మనం కూలోళ్ళు మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని ఏమన్నా పంచాయతీలు ఉంటే రా పెద్దప్ప, బాగా లావుగుండవు ఏం తింటావేమో.
ఏమి తింటారు? గడ్డి తింటారేమే.
గిడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో ఆరు బకెట్లు కుడుతుంది, ఎత్తుకొని వెళ్ళిపో. కాళ్ళంటే జనకర్లో మోపుండే తిను. పిలిస్తే రా కూర్చోపో. ఓ నా కొడక వెళ్ళమయ్యా వెళ్ళు.
ఏం చెప్పారు మా మంత్రి?
అంటే మీరు కూర్చోవచ్చునంట.
కొలువు శృంగారమయున్నాడు చిన్నకి రెడ్డి. కొలువు ఎత్తుకుని పోతాడు
నన్ను లోపల రారా, లోపలికి రారా, పొట్టాలు కోసినాం రా.
కాదురా. తినే వాళ్ళంటే నువ్వు నేను వాళ్ళకి తిన్నాడు ఎత్తుకుని పోతాడు.
అది
పడింది కట్టా. దీనిపై నువ్వు కూర్చున్నావు కనుక దీన్ని నీట్గా శుభ్రపరచుకురా. కొలువు శృంగారమయున్నాడు కొలువు శృంగారమయున్నాడు.
ఏయ్! ఈ రోజు చంపేస్తాను, బతుకున్నాను కదా. ఏం చెప్పి ఎంత నెత్తింది మళ్ళా?
నువ్వే కదా అంతలోకి దుడుచుమనింది.
అంతలో కడతారు పైన తెచ్చి పైకి తొడచబడ్డా నేను ఏడా ఎప్పుడంతలక్క తొడచబడ్డట మాటకు ముందు ఏడు పుట్ట వచ్చింది
రాదులే, అంతంత మాటలకి ఎదుర్కొంటే జ్వరం గిరం వస్తే ఒకవేళ పోతే నడుములే కదా నీకు.
కాదురా. నడువులో మళ్ళా వస్తాయేమిరా? సాలించగా ఏమిరా?
ఏం అడుగు.
రే ఏమే ఉంది కదా మళ్ళా ఏమిరా?
బెల్లము కావాల, ఎవరిదన్న కావాలి.
పోనీ మాకు పా ఎవరిదన్నాడా? కొలువు సుందరమయును. ఏయ్, ఏం పని చేస్తున్నావు నువ్వు? ఏయ్, వీడియో కాల్ మాట్లాడి పంట పెట్టుకోండి. రెండు వారు పాస్తారు ఎవరు చేసేది నువ్వు? ఆ, అది చేయాలి చేయి. ఆ, భయపడుతున్నా. కొలువు సుందరమయును.
ఏమి మసాజ్ అంటివే ఉండు, మళ్ళా చేస్తే ఏందో పిచ్చుకున్నాను అంట. కాదు సున్నం పెడదామా?
సున్నం కాదు, మెరపడి పిచ్చి తల్లి చచ్చిపోయాడు అక్కడ. ఎవరు నీకు చెప్పినాడు? యారా నువ్వు పిసికేది?
Switch off.
చేయట్లా కొంచెంసేపు చంపే కూడా వెళ్ళిపోవు నువ్వు. ఏ మహామంత్రి, నేనే కొలు కుటుంబం కూర్చున్నాను కావున ఇప్పుడంత పురమణ కరిగి నా భార్య అందాల రాణి అప్రూపవతి సుందరాంగి కొండమ్మ దేవుని జరమని పిలిపించరా?
అరిగి అబ్బా అవురా, ఆహా సరేప్ప, అప్ప చెప్పినాడు రావాలంట అని చెప్తా.
ఏం చెప్తావు?
ఇటాకే
వారం గుడ్లు వచ్చేస్తా స్కూల్ పిల్లలకి ఇచ్చేటివే.
యాభై ఉత్తరోపేక పెళ్ళైన ఒక నెలకు కుదవబెట్టేసినాడు సైన్ ఉంగరము. వాళ్ళ అత్తోళ్ళు నెత్తి కొట్టుకుంటుంటారు, ఎతకొస్తా వెతకరావని. అస్సలు పాడు వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి సైన్ ఉంగరం అడుగుతారని. ఎక్కడుందో అమ్మా. హరి ఏమైంది? ఒక మనిషికి రెక్కలొచ్చి ఎక్కడికి ఎగిరింది? అది ఏమైంది? తన మనసును ఎతుకుతూ ఇక్కడొచ్చి వాలింది. కలగాని కల ఏదో కళ్ళెదుటే నిలిచింది, అది నీలో మమతను నిద్దురలేపింది. హరి ఏమైంది? ఒక మనిషికి రెక్కలొచ్చి ఎక్కడికి ఎగిరింది?
అది ఏమైంది? తన మనసుని ఎతుకుతూ ఇక్కడొచ్చి వాలింది. ఓయ్ నింగి వంగి నేలతోటి నేస్త మీద కోరింది, నేల పొంగి నింగి కోసం పూల దోశలిచ్చింది. పూలు నేను కోయలేను, పూజలేము చేయలేను, నేలపైన కాళ్ళు లేవు, నింగి పైన చూపు లేదు. కన్న పిల్ల కళ్ళలోకి ఎన్నడైనా చూసావో, కానరాని గుండెలోకి కళ్ళమేసి వచ్చావు, అది దోచావో. నరనరనా మరి ఏమైంది? ఒక మనిషికి రెక్కలొచ్చి ఎక్కడికి?
ఎన్టీఆర్ పాట ఒకటి, పాత ఎన్టీఆర్.
ఏవునా కొడక,
నువ్వే కదా ఇచ్చిందా?
ఇస్తే ఇస్తే తీసుకుంటే అసలు మరి ఎట్లా కన్నుల సొమ్ము కాచిపెట్టి. బాబు చంటి, ఏమున్నావు పా రోబోలాగా. ఏం లేదు, చిన్నారెడ్డి కొండమ్మని పిలుచుకురమ్మన్నాడు.
అవును బాబా.
ఆవా మనం ఇద్దరం మదాం, నేను ఎట్లా పోతే అట్లా బల్లే, ఎట్లా ఆడితే అట్లా ఆడాల.
ఓకే.
ఆహా తెల్ల తెల్ల సీరాలో నా సన్నమామ వచ్చినావే సూర్యుడు రమ్మంటాడు సన్నమామ, చూసిందల్లా ఇమ్మంటాడా సన్నమామ. పగిలిపోయి కుండ మగారు.